బండి మీద ఉంగల.
నీవా ఇటు.
ఇంకా మాటలా ఓలా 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 కలిపి ఉంగల వదరాకలా వదరాకలా నీ కావానికి.
5 గున్నలు, నాలుగు గున్నలు.
అంజీది గుణలు.
5 గున్నలు పోయి పడగున ఇడిదేనా?
అంటే తక్కువ.
ఉద్దానా నాగత?
అగది గుర్తుకొచ్చింది ముద్దరేతారు కాల్చుకోరు.
5 గున్నలు వచ్చేలు పడ.
ఈ రెండు గుణాలు కలిసి 6,000, అవి కలిసి 13,000. మూడు గుణలు పడ్డా ఇసు నాకు పెరుము ఇది ఎత్తుకొని ఇస్తే 6,000 కుర్తి మరి ఎత్తుకోండు. మధ్య ఉండి మూత తిరుగుతుండు.
వాళ్ళ రోడ్డు మీద పోయాలి.
అటు పోయాను బస్.
వాళ్ళ నేను
అట్లా పోలా వాంగమాన పోలా వాంగమాన పోలా.
అలా మళ్ళీ ఏంటంటే నేనే వెళ్ళేవురా.
ఇల్లు పోలా. నానే ఆడుకో ఆడుకోమని.
అదే మళ్ళీ నేనంటే వెళ్ళాడుకేనా దానా నేనా?
నానే ఆడుకోమని ఓలా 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 సింగోటి ఓలా
ఇట్టే బారు టిఫిన్.
ఇల్లు ఎక్కినా.
తగిన మనిషికి పోగుదలా నాలుగు ఆగుదలా రెండు రెండు ఆగుదలా.
గర్ల్స్ హాయ్, అందరికీ నమస్తే. ఇది పాత వీడియోస్లో చూసింటారు ఈ పందిని మీరు. అంటే ఇది కట్టిందనమాట, ఈయనైంది. ఒక 10-20 రోజుల్లో ఈనుతుంది. మీకు పాత వీడియోల్లో చూపించింటా ఈ పందిని ఆల్రెడీ. మంచి బ్రీడ్ అనమాట. అంటే తెచ్చిన 4 నెలలకి కట్టి ఈనుతుంది చూడు, అంటే పెద్దగా అయింది. ఇది మా అన్నది, నాది కూడా అక్కడ ఉంది, ఇంకా అక్కడ ఉంది అనమాట. అది కూడా కట్టింది నల్లది, ఇది కూడా కట్టింది. ఏంటే దీని పిల్లలు ఎలా ఉంటాయో చూడాలన్నమాట.
పర్లేదు, పంది ఈంతే మనకు కూడా మంచిదే కదా. నాకు దాదాపుగా ఒక 10 నుంచి 12 వరకు ఈంతదని నేను అనుకుంటున్నా దీన్ని. మీరు ఎన్ని ఈంతాయో కామెంట్ పెట్టండి. మీ కామెంట్ చదివి మీ కామెంట్ మీద కూడా వీడియో తీస్తాను నేను. కాకపోతే మన వీడియోస్ చాలా దేశాల వాళ్ళు చూస్తున్నారు, దాదాపు 10 దేశాల వాళ్ళు చూస్తున్నారు మన వీడియోస్. దాంతోపాటు ఈ నల్లదొచ్చ దాదాపు 10 దేశాల వాళ్ళు చూస్తున్నారు అనమాట. బ్రెజిల్ అంట, యునైటెడ్ స్టేట్స్ అండ్ మళ్ళా ఇండోనేషియా, చైనా, కొలంబియా, ఎన్నో దేశాల వాళ్ళు చూస్తున్నారనమాట మన వీడియోస్. వాళ్ళు చూస్తున్నందుకు చాలా గర్వకారణంగా ఉంది. ఇప్పటి నుంచి మీరు కింద పైన CC అనే యాప్ అది ఒత్తితే నేను మాట్లాడే భాష మీకు అర్థమవుతుంది అనమాట. లేదా అదర్ ఇంగ్లీష్ కానీ, తెలుగు కానీ, హిందీ కానీ, మరాఠీ కానీ, అంటే ప్రతి పదం నేను మాట్లాడేది కింద డిస్క్రిప్షన్ మనకి పైన కనిపిస్తుంది అనమాట స్క్రీన్ మీద. బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది మీకు ఈ వీడియోస్ చూడండి. మీరు ఏమన్నా కొత్తగా ఫామ్ పెట్టాలనుకుంటే కూడా డిస్క్రిప్షన్లో మన నంబర్ ఉంది, ఫోన్ చేయండి, నేను రెస్పాన్స్ ఇస్తాను మీకు. ఎట్లా ఉన్నా మీకు ఏమన్నా పందులు కావాలంటే కూడా, లేదా పందులు ఫామ్ పెట్టాలంటే కూడా మంచిగా హెల్ప్ఫుల్గా హెల్ప్ చేస్తాను అనమాట. అంటే హెల్ప్ అంటే నేను వచ్చి మీ దగ్గరకు వచ్చి ఏదో చెప్పలేను, కానీ హెల్ప్ అయితే పక్కా చేస్తాను అనమాట మీకు నచ్చినట్టుగా. ఓకే గాయస్, మా వీడియోస్ చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay guys, bye guys, bye bye guys.